Welcome to our channel. మన శరీరంలో అతిపెద్ద ఆర్గాన్ మన స్కిన్ అండి. సో ఈ స్కిన్ డిసీజెస్ ఎందుకు వస్తాయి? మన లివర్ ప్రాబ్లం వల్ల. సో మన లివర్ని మనం బాగా డీటాక్స్ చేసుకొని మనం నార్మల్ చేసుకోగలిగితే షూర్గా స్కిన్ డిసీజెస్ ఇవన్నీ రాకుండా ఉంటాయి అని చెప్పేసి అంటున్నారు B N Y S yoga physician and naturopathy doctor Shaguftha గారు. సో మేడం ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
యాక్చువల్లీ మన స్కిన్ వచ్చేసి మన బాడీలో అతిపెద్ద ఆర్గన్, next organ liver.
అవును.
So ఈ రెండింటికి ఇంటర్లింక్ ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. సో లివర్కి ప్రాబ్లం వస్తే స్కిన్ డిసీజెస్ వస్తాయి, ర్యాషెస్ రావడం కానీ ఎర్ర ఎర్ర మచ్చలు రావడం కానీ ఇవన్నీ జరుగుతాయి. సో ఇలా అవ్వకుండా ఉండడానికి మన లివర్ని డీటాక్స్ చేసుకోవడానికి ఈరోజు మన ప్రేక్షకులకు మీరు ఎలాంటి రెమెడీ చెప్పబోతున్నారు?
సో బెస్ట్ థింగ్ అండి ఏంటంటే, నేను ఆకుకూరలు బాగా తీసుకోండి అంటుంటాను. లివర్ అనేది గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ అని, గ్రేడ్ టూ ఫ్యాటీ లివర్ అని, క్రానిక్ లివర్ డిసీజెస్ అనేవి ఈ మధ్య కామన్ అయిపోయాయి. ఆల్మోస్ట్ మనకి లివర్ ప్రాబ్లం వచ్చింది అంటే ప్రీవియస్గా మనం ఎక్కువ డ్రింక్ చేసేవాళ్ళేమో, ఎక్కువ స్మోక్ చేసేవాళ్ళేమో అని చెప్పి అలా చూసేవాళ్ళం. కానీ ఈ మధ్య ఆడవాళ్ళు కానీ మగవాళ్ళకు కానీ మ్యాక్సిమం ఏ టెస్టుల్లోకి వెళ్ళినా కూడా లివర్ ఫంక్షన్ టెస్టుల్లో మనం ఖచ్చితంగా grade one fatty liver, grade two fatty liver, అందులో ఎస్జిఓటి ఎస్జిఓపిటి లెవెల్స్ ఉంటాయి. అవి కూడా కొంతమందికి చాలా హై లెవెల్లో ఉంటుంది. ఎందుకు ఇలా అవుతున్నాయంటే because of life style problem. మనం ఎప్పుడైతే జంక్ ఫుడ్కి ఎక్కువ అలవాటు చేసుకొని, నిద్ర సరిగా లేకపోవడం వల్ల, అండ్ ప్రాపర్గా మనకి ఎక్కువ ఓవర్ థింకింగ్ స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల సో చాలా మందిలో లివర్ ప్రాబ్లమ్స్ అనేవి కామన్గా అయిపోయాయి. లివర్ని డీటాక్స్ చేయడం కానీ, లివర్ సెల్ని కొత్తగా ఫామ్ చేయడం కానీ ఒక మంచి వే ఏంటంటే, నేను ఆల్మోస్ట్ చాలా వరకు చెప్తాను, ఆకుకూరలు బాగా తీసుకోండి. అండ్ స్పెషల్లీ గోంగూర, గోంగూర కానీ బచ్చల కూర కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. మీరు ఆల్కహాల్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు కానీ, స్మోక్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు కానీ, అధిక బరువు ఉండే వాళ్ళలో లివర్ ప్రాబ్లం అనేది కామన్గా ఉంటుంది. సో వచ్చిన వెంటనే వాళ్ళు ఏంటంటే ఆ టెన్షన్ వల్ల రకరకాల మెడిసిన్స్ వాడేస్తూ ఉంటారు, లేదంటే ఏదో వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్కి వెళ్ళిపోతుంటారు, లేదంటే ఇంకా సడన్గా ఎన్నో రకాల చేంజెస్ చేసుకుంటూ ఉంటారు. మనం ఏమంటామంటే ఇంత ఎక్స్ట్రీమ్ లెవెల్లో మనకు వచ్చినప్పుడు రిపోర్ట్స్ చూసిన తర్వాత మనం టెన్షన్ పడుతుంటాం. రిపోర్ట్స్కి ముందు కూడా మన శరీరంలో ఎన్నో అవకతవకలు జరుగుతుంటాయి. నరాలలో బలహీనత వస్తూ ఉంటుంది, కొంతమంది కొంతమంది ఆటోమేటిక్గా బాడీ ఎడిమా ఫామ్లో అయిపోతుంటుంది. అంటే ఇలా చూస్తే మనం ఇలాగా బాడీ అనేది ఉండాల్సిన వెయిట్ చూస్తే సన్నగానే ఉంటారు, కానీ బరువు చూస్తే చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటారు. అలాగే ఎడిమా ఫామ్ అవుతుంటాయి. ఇలాంటివన్నీ సిమ్టమ్స్ని ఖచ్చితంగా కనపడితే మనం లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయించుకొని అందులో ఒకవేళ ప్రాపర్గా లేకపోతే మాత్రం ఖచ్చితంగా మనం గోంగూరని కానీ బచ్చల కూరని కానీ రెగ్యులర్గా మనం మనం మధ్యాహ్నం ఎలాగో లంచ్ చేస్తాం కదండి, ఆ లంచ్లో కొద్ది గోంగూర బచ్చల కూర రెండు మిక్స్ చేసుకొని సాల్ట్ వేయకుండా వండాలి. ఖచ్చితంగా చెప్తున్నాను. ఇలా చేసిన తర్వాత నేను మ్యాక్సిమం చాలా కేసెస్లో లివర్ ప్రాబ్లం ఉంది అంటే నేను మ్యాక్సిమం బచ్చల కూరని ఎక్కువ వాడమంటుంటాను. సాల్ట్ లేకుండా రసం రాగా కానీ లేదంటే కర్రీ రూపంలో కానీ వండుకుంటే మాత్రం మంచి రిజల్ట్స్ ఉంటాయి. కాబట్టి మనకి ఎవరికైనా సరే ప్రాబ్లం వచ్చింది అంటే మేబీ because of alcohol ఎక్కువ తీసుకుంటుంటే ఆల్కహాల్ని తగ్గించుకోవాలి డెఫినెట్గా. స్మోక్ చేస్తుంటే మాత్రం స్మోకింగ్ ప్రాబ్లం ఆల్కహాల్ వల్లే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి లివర్ ప్రాబ్లమ్స్. ఒకవేళ అధిక బరువు ఉన్నా కూడా అధిక బరువును కంట్రోల్ చేసుకుంటూ మన లైఫ్ స్టైల్ని మార్చుకొని రెగ్యులర్గా మార్నింగ్ లేచిన తర్వాత ఇంకొక బెస్ట్ డ్రింక్ అండి లివర్ డీటాక్స్కి ఒక టూ లీటర్స్ వాటర్ తీసుకోవాలి. టూ లీటర్స్ వాటర్లో మెంతులు చాలా బాగా పనిచేస్తాయి. మెంతులు ఒక అర స్పూన్ అంత మెంతులు, అర స్పూన్ అంత నల్ల జీలకర్ర అంటారు, నల్ల జీలకర్ర, దాల్చిన చెక్క ముక్కలు రెండు మూడు ముక్కలు అందులో వేస్తే లెమన్ కూడా టూ లెమన్స్ని స్క్వీజ్ చేసుకొని అందులో కొద్దిగా హనీ అండ్ మింట్ లీవ్స్ పుదీనా. సో ఈజీ వే మీకు ఈ ఆరు ఇంగ్రీడియంట్స్ని ఒక రెండు లీటర్ల వాటర్లో వేసేసుకోవాలి. మార్నింగ్ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఆల్మోస్ట్ మార్నింగ్కి అంటే బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మిడిల్లో ఒక త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వరకు వాటర్ తాగేయాలి. మళ్ళీ దాని తర్వాత ఒక త్రీ ఫిఫ్టీ ఎంఎల్, మళ్ళీ ఒక త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్, అంటే ఓవరాల్గా మనం ఈ టూ లీటర్స్ వాటర్ని తాక్కుంటూ ఆకుకూరలు మనం బచ్చల కూర మన గోంగూరని ఎక్కువగా తీసుకుంటూ అండ్ రైస్కి వచ్చిన తర్వాత బ్లాక్ రైస్ చాలా బాగా పనిచేస్తుంది లివర్ డీటాక్స్కి. ఇలా ఫుడ్లో చిన్న చిన్న మాడిఫికేషన్స్ చేస్తూ మనం ఖచ్చితంగా వన్ అవర్ యోగా చేస్తూ తొందరగా నిద్రపోయారనుకోండి, అంటే ఇవన్నీ చేయడం కష్టం లేదు మేడం. ఈజీ వేలో చెప్పండి అంటే మాత్రం ఆ డీటాక్స్ డ్రింక్ నేను చెప్పాను కదా, ఒక రెండు లీటర్ల వాటర్లో ఖచ్చితంగా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని రెగ్యులర్గా తాగడం స్టార్ట్ చేస్తే వాళ్ళకి మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న, ఒకవేళ క్రానిక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే లెమన్ అవాయిడ్ చేయండి, రిమైనింగ్ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. లేదు అప్పుడప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చేవాళ్ళు లెమన్ వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇలా రెగ్యులర్గా morning, afternoon, evening three times కూడా ఇలా డివైడ్ చేసుకొని టూ లీటర్స్ వాటర్ని అలా తాక్కుంటూ అండ్ దాంతోపాటు ప్లెయిన్ వాటర్ కూడా టూ లీటర్స్ వాటర్ తాగాలి. అలా తాక్కుంటూ నేను చెప్పినట్టు స్పెషల్లీ గోంగూర, బచ్చల కూర మీరు చాలా కేసెస్లో లివర్ అధిక బరువు ఉండే వాళ్ళు బరువు తగ్గుతారు. ఇంకా అదర్ then nutritional deficiencies ఉన్నా కూడా మనకి బ్యాలెన్స్ అవుతాయి ఈ గోంగూర, బచ్చల కూర వల్ల. ఆ కూరని మనం రెగ్యులర్గా తీసుకుంటూ అండ్ వాటర్ ప్రాపర్గా తీసుకుంటూ మనం చెప్పినట్టు బ్లాక్ రైస్ తీసుకుంటే మాత్రం మ్యాక్సిమం లివర్ సెల్ డ్యామేజ్ అయిన వాళ్ళలో, అంటే లైక్ ఫ్యాటీ లివర్ ప్రాబ్లం ఉండే వాళ్ళలో ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తే వాళ్ళు షేక్ అవుతూ ఉంటారు. బాగా గమనించారనుకోండి, ఏదైనా గ్లాస్ పట్టుకున్నారనుకో తిమ్మిరి, బాడీ కూడా తల కూడా షేక్ అవుతూ ఉంటుంది, ఇలా తిరుగుతూ ఉంటుంది, కళ్ళు కూడా ప్రతిసారి ఆర్పుతూ ఉంటారు, ఇలాగ బ్లింక్ చేస్తూ ఉంటారు. ఇలాంటి ఏ సిమ్టమ్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళలో సివర్ లివర్ ప్రాబ్లం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు ప్రాపర్గా four to five litres water తాగి లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. ఖచ్చితంగా మార్నింగ్ వన్ అవర్ యోగా చేసుకోవాలి. అండ్ స్పెషల్లీ ఇది కామన్గా ఏ డిసీజ్కైనా కామన్గా చెప్తామండి. ఖచ్చితంగా పెద్ద ప్రాబ్లం వచ్చేంత వరకు వెయిట్ చేసామనుకోండి ఖచ్చితంగా ఇవన్నీ ఫాలో అవ్వమంటాం. అదే లైట్ సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ ఉందనుకోండి, బరువు తగ్గండి, ఆల్కహాల్ తీసుకుంటుంటే ఆల్కహాల్ ఆపండి, మంచిగా తీసుకోండి. ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయాం కాబట్టి ఖచ్చితంగా మార్నింగ్ యోగా చేయాలి. అండ్ డైట్లో కూడా మనం ప్రాపర్గా వాటర్ తాగుకుంటూ టైంకి తినాలి, తొందరగా పడుకోవాలి. ఖచ్చితంగా డ్రింకింగ్, స్మోకింగ్ అలవాటు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి. It leads to so many problems. అందుకని మనకి మన ఆహారపు అలవాట్లు, మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటే మాత్రం ఖచ్చితంగా లివర్ని మనం ప్రొటెక్ట్ చేస్తాం. చెప్పినట్టు లివర్ కనుక లివర్ సెల్ కనుక డ్యామేజ్ అయితే ఖచ్చితంగా అందులో ఫస్ట్ ఇంపాక్ట్ పడేది స్కిన్ మీద.
Okay madam.
Skin rashes రావడం, సోరియాసిస్ ప్రాబ్లమ్స్, అండ్ వాళ్ళకి ఏదన్నా వంకాయ తిన్నా కూడా విపరీతమైన దురదలు వస్తూ ఉంటాయి.
Okay.
వాళ్ళలో ఖచ్చితంగా లివర్ సెల్ అనేది కొంతవరకు చాలా డ్యామేజ్ అయ్యే వరకు ఉంటుంది. ఈ ఫాలో అయితే ఖచ్చితంగా మనం క్యూర్ అవ్వచ్చు.
మేడం, ఈ లివర్ డీటాక్స్ చేసుకోవడానికి గోంగూర చెప్పారు.
అవును.
సో గోంగూర వల్ల కూడా ఇచ్చింగ్ వచ్చే అవకాశం ఉంది కదా?
సో కొంతమందిలో అంటే ఇప్పుడు వాతం ఉంటుంది కదా, శరీరంలో వాతం ఎక్కువ ఉండే వాళ్ళలో గోంగూర పడదు. అలాంటప్పుడు బచ్చల కూర తీసుకోవచ్చు. టూ ఆప్షన్స్ ఉన్నాయి మనకు. అందుకనే చాలా వరకు గోంగూర అంటే పులుపు కదా. కొంతమందిలో ఇప్పుడు మనం వంద మంది తీసుకున్నాం అనుకోండి, దాంట్లో నాలుగైదు మందికి ఉంటుంది. అలాంటి ఉండే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఆల్రెడీ తీసుకుంటే ఇబ్బంది ఉందనుకున్న వాళ్ళు గోంగూరను ఆపేసి బచ్చల కూర తీసుకోవచ్చు. బచ్చల కూర దొరకట్లేదంటే మెంతి కూర కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మెంతి కూర పనిచేస్తుంది, పొనగంటి కూర పనిచేస్తుంది. ఆకుకూరల్లో అన్నిటికంటే అంటే మనకు చాలా ఆకుకూరలు ఉన్నాయి, స్పెషల్లీ నాలుగైదు ఆకుకూరలు మాత్రం ఖచ్చితంగా లివర్ని బాగా డిటాక్స్ చేస్తాయి. ఓన్లీ ఆకుకూరలు తీసుకుంటే సరిపోతుందా అంటే ఖచ్చితంగా డీటాక్స్ వాటర్ నేను చెప్పాను కదా, మనము దాల్చిన చెక్క, లెమన్ ఇవన్నీ వేసుకొని తాగమని. అది దాంతోపాటు మనం plain water two to two and half litre water తాగుతూ యోగా చేసుకొని ప్రాపర్ స్లీప్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం లివర్ని డిటాక్స్ చేసుకోవచ్చు.
అంటే మేడం, అంటే లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు విటమిన్ సి తీసుకోవద్దా?
తీసుకోవాలండి ఖచ్చితంగా, ఇమ్యూనిటీ బూస్టర్ అది. మనం విటమిన్ సి అంటే కొంతమందికి పడని వాళ్ళు, గోంగూరలో విటమిన్ సి ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం అన్నీ ఉంటాయి. కొంతమందికి పడదు, పడని పక్షాన ఆపేయమంటున్నాం. కొంతమంది లెమన్స్ పడవు, కొంతమంది క్రానిక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు కొన్ని కొన్ని పడనివి వదిలేసి జామకాయలో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. సో జామకాయ ప్రతి ఒక్కరికి పడుతుంది. సో జామకాయని మనం రెగ్యులర్గా మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తింటున్నారనుకోండి, immunity booster, vitamin C rich ఉంటుంది. ఆటోమేటిక్గా మనకి ఇలాంటి స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, లివర్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా ప్యాంక్రియాటిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నా కూడా మనం జామకాయతో క్యూర్ చేసుకోవచ్చు.
నిజంగా మేడం, ఈరోజు లివర్ డిటాక్స్ చేసుకోవడానికి చాలా చక్కటి అంటే లివర్ డిటాక్స్ వాటర్ కానివ్వండి, అట్ the same time ఎలాంటి ఆకుకూరల్లో మనకు కావాల్సిన విటమిన్స్ అవన్నీ అందుతాయి, దానివల్ల లివర్ డిటాక్స్ అవుతుందని చాలా చక్కగా వివరించారు. Thank you madam.
నమస్తే అండి.